నమస్తే, నేను Priya. Welcome to Turpu T V news. Srikakulam జిల్లా పలాస నియోజకవర్గంలో కాశీబుగ్గ రైల్వే గ్రౌండ్లో ఈరోజు పాయకరావుపేట నుండి చబరం వరకు జరిగే కార్యక్రమం అభ్యుదయం సైకిల్ యాత్ర డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష, రాష్ట్ర trade promotion corporation chairman Vajjababu, Srikakulam గ్రంథాలయ శాఖ chairman Peerukatla Vittal, Palasa market committee chairman Malla Srinivasarao, అలాగే వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు. ఈ అవగాహన ర్యాలీగా పలాస ఇందిరాగాంధీ బొమ్మ నుండి కాశీబుగ్గ రైల్వే గ్రౌండ్ వరకు నిర్వహించారు. యువతలో మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే భవిష్యత్ ప్రమాదాలపై అవగాహన కల్పించి మత్తు పదార్థాలకు నో చెప్పి ఆరోగ్యకరమైన జీవనశైలి ప్రోత్సహించడం జరిగింది. సమాజంలో డ్రగ్స్ ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు రావాలి అని, యువతకు సరైన నిర్దేశం చేయాలి అని నాయకులు పిలుపునిచ్చారు. సైకిల్ యాత్ర రూపంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు రూపొందించినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్కి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్కి మరియు హోంమంత్రి వంగలపూడి అనితకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడున్న రాజకీయ పార్టీ పెద్దలతో పలాసలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ గ్రహించాలా, యువత మేలుకో. ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఒక ఇరవై పాతిక సంవత్సరాల క్రితం గంజాయి, నల్లమందు, మత్తు పదార్థాలంటే ఎక్కడో ఉండే భయంకరంగా చూసేవారు. ఈవేళ చూస్తుంటే ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో రోజుకి రెండు కేసులు, మూడు కేసులు, ఐదు కేసులు మరి రైల్వే స్టేషన్లోనా లేకపోతే పక్క పక్కన గ్రామాల్లోనా దొరుకుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మహిళలు ఈ గృ ఇక్కడికి మనకి ఉత్తరాంధ్రలో ఇంకా అంతవరకు వెళ్ళలేదు. మహిళలు క్లబ్బులు క్లబ్బులు వేషాల్లో ఇంకా ఉండలేదు. మనమందరం ఆరోగ్యంగా మహిళలు అయితే ఉన్నారు. ముఖ్యంగా యువత, జెంట్స్ అయితే ఇప్పుడున్న ఈ మత్తుకు అలవాటు పడిపోయి ఆరోగ్యాలు క్షీణించి ఒకసారి అడిక్ట్ అయితే వారు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడే నాకు సిఐ గారు అధ్యక్షులు వారు చెప్పారు, రెండు నిమిషాల టైం, ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు, ఎండ ఒకటి తగులుతుంది, రెండు నిమిషాల్లో నేను సంక్షిప్తంగా పూర్తి చేస్తాను. ఈ యువత అంతా మేల్కోవాలి. ఒకసారి అలవాటు అయిపోతే అలాగా కొంతమంది ఈ మత్తు పదార్థాలు.
పలాస మున్సిపాలిటీకి చేరుకుంది. ఆ సైకిల్ యాత్ర సాహసోపేతమైనటువంటి యాత్ర నిర్వహిస్తున్నటువంటి కానిస్టేబుల్ సోదరులందరికీ హృదయపూర్వక స్వాగత శుభాంజలి. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా సంధానించి ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు నిన్ననే మన డిఎస్పీగా చేరినటువంటి అహ్మద్ గారు కానీ, అంతకు ముందు చేరినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కానీ ఎంతో చాకచక్యంతో నీట్గా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం వారికి కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మరి దుర్గమ్మ ప్రతినిధిగా సికోలు శివయ్యగా పలాస నియోజకవర్గంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనందరికీ తెలుసు. ఏదైతే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీసుకెళ్లడమే కాకుండా తులసి వనంలా తయారు చేశారు. అటువంటి తులసి వనంలో గత ఐదేళ్ల పాలకులు గంజాయి మొక్కలు మొలిపించి ఉధృతం చేశారు. తద్వారా సమాజానికి చీడ పట్టింది. ఆ చీడను వదిలించడానికే మళ్ళీ నడుం బిగించారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం గొప్ప సమాజాన్ని నిర్మిద్దాం, స్వామి వివేకానంద కలలుగన్నటువంటి భారతావనిని.
విచ్చేశారు. వారు ఒక రకంగా చెప్పుకోవాల్సి అంటే మన డిఐజీ గారి దగ్గర అనుమతి తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వ అనుమతితో వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి డ్రగ్ అవేర్నెస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. డ్రగ్స్ వల్ల ఎంత ప్రమాదం ఉన్నదో, దానివల్ల యువత ఎంత బలి అయిపోతున్నారో, యువతకి ఎంత నష్టం జరుగుతుందో అన్న విషయం తెలియజెప్పడానికి వాళ్ళు ఏంటంటే ఈ మహత్తరమైన కార్యక్రమానికి చేతబూనారు. వారికి మాత్రం మనం ముఖ్యంగా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళ యాత్రకు మీరంతా కూడా సహకరించి ఈరోజు పలాస కాశీబుగ్గలో నేల ఈనిందా, ఆకాశం చిల్లుబడిందా అనే పద్ధతిలో మీరంతా కూడా యువతంతా కూడా ముందుకొచ్చి, పురపాలక సంఘ పెద్దలందరూ కూడా ముందుకొచ్చి, మన పురపాలక సంఘ కానించిన మండల ప్రజానీకం అంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చి మనమంతా కూడా ఈ రోజు ఈ మద్దతు తెలియజేసాము అంటే ఈ ప్రాంత ప్రజలకు ఒక అవేర్నెస్ కార్యక్రమానికి మనమంతా శ్రీకారం చుట్టామని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను.
శక్తి సమాజం మరియు దేశ అభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
యువతే శక్తి. సమాజం మరియు దేశాభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
కాబట్టి భారతదేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరటం చాలా ముఖ్యం.
కాబట్టి భారతదేశాన్ని మానవ రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం.
దేశం యొక్క ఈ సవాలు స్వీకరిస్తూ
దేశం యొక్క ఈ సవాలు స్వీకరిస్తూ
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమంలో
చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యులయ్యి
అందరూ భాగస్వాములయ్యి సమాజం, కుటుంబం,
సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా
స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా
మనం కూడా డ్రగ్స్ రహిత ఉంటున్నామని
జరుగుతూ ఉంటున్నామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే రావాలి.
ఎందుకంటే మార్పు మనతోనే రావాలి.
కాబట్టి మనందరం కలిసి మన శ్రీకాకుళం జిల్లాను
కాబట్టి మనందరం కలిసి మన శ్రీకాకుళం జిల్లాను
డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం.
డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం.
నేను, నా కుటుంబం, నా స్నేహితులు, నా మా- సమా- నా సమాజం, నా జిల్లా, నా రాష్ట్రం, నా దేశం మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగిన కృషి
నేను, నా కుటుంబం, నా స్నేహితులు, నా సమాజం, నా జిల్లా, నా రాష్ట్రం, నా దేశం మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగిన కృషి
తప్పకుండా చేస్తానని మా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తప్పకుండా చేస్తానని నా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.
Thank you, thank you.